ఈ కుండలను తీసుకెళ్ళి ఒక రూమ్లో పెట్టి దాంట్లో హీటర్స్ ఉంటాయి. ఒక ఫిఫ్టీ డిగ్రీస్ టెంపరేచర్లో ఒక మూడు నాలుగు గంటలు దాన్ని ముందుకు తీసుకెళ్తాం.
హ్మ్. హ్మ్.
దాన్ని ముందుకు తీసుకెళ్ళి వేడైపోయిన తర్వాత బాగా చల్లబడిన తర్వాత ఆ కుండ సెట్ చేసి కాగబెట్టిన పాలను తీసుకెళ్ళి దాంట్లో పోడే పోసేస్తాం. పోసేసిన తర్వాత ఒక certain temperature forty five degrees టెంపరేచర్లో forty to forty five degrees టెంపరేచర్లో ఏడు గంటలు దాన్ని అలా హోల్డ్ చేసేస్తాం. హోల్డ్ చేసినప్పుడు మనకి ఒక అంటే మనకి ఇంట్లో పెరుగుకి మామూలుగా ఏముంటుందంటే అండి, పెరుగు తోడు పెట్టే విధానంలో ఏంటంటే ఒక నలభై డిగ్రీల టెంపరేచర్ని ఎక్కువసేపు మనం స్టోర్ చేయగలగాలి. ఆ టెంపరేచర్ కనుక హోల్డ్ అయితే మనకి స్ట్రక్చర్ వచ్చింది పెరుగు కదలకుండా.
హ్మ్.
మన ఇంట్లో ఉండేది ఏముంటుందంటే మన ఇంట్లో పెరుగు పాలు యాభై డిగ్రీల మీద కాస్తారు, తోడేస్తారు. తోడేసిన తర్వాత పక్కన పెడితే ఐదు పది నిమిషాల్లో చల్లబడిపోయింది. అందువల్ల ఏంటంటే అంత స్టిఫ్గా స్ట్రక్చర్ రాదు ఇంట్లో వేసుకునే వాళ్ళకి.
హ్మ్.
మనం డైరీ మెథడ్లో ఎలా ఉంటుందంటే దాన్ని ఒక ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ టెంపరేచర్ మీద ఎక్కువసేపు హోల్డ్ చేయడం వల్ల అది సర్టెన్ టెంపరేచర్ దగ్గర అట్లా స్టోర్ అయిపోయి మంచి స్ట్రక్చరు, మంచి టేస్టు, మంచి ఎసిడిటీ లెవెల్స్ అన్నీ రేజ్ అయిపోయి మంచి రుచికరమైన పెరుగు తయారవడానికి ఇది వచ్చింది.
హ్మ్. హ్మ్.
దాన్ని తీసుకెళ్ళి కూలింగ్లో పెట్టేస్తాం.
ఓకే. ఓకే. అంటే బేసిక్గా మార్కెట్ ప్రైస్ ఎంత ఉంది? అంటే ఇప్పుడు పర్ కేజీ ఎంత మీరు అమ్ముతా ఉన్నారు కుండ?
మేము ఒక కేజీ కుండని నూట ఇరవై రూపాయలు అమ్ముతున్నాం అండి.
హ్మ్.
ఐదు కేజీల కుండ అయితే
హ్మ్.
మేము గుంటూరు సిటీ వరకే ఇస్తాం. గుంటూరు సిటీ అయితే ఐదు వందల యాభై రూపాయలకి మేమే మా డెలివరీ తోటి ఐదు వందల యాభై రూపాయలకి డెలివరీ ఇస్తాం.
సో ఒకసారి క్వాలిటీ ఒకసారి చెక్ చేసుకుందాం సార్, ఎట్లా ఉంది?
క్వాలిటీ అంటే మీకు మామూలుగా మీరు ఇది చూస్తున్నారు కదా, ఇప్పుడు దీంట్లో పెరుగుందంటారా లేదంటారా?
హ్మ్. అది బోర్లో ఉంది కదా సార్, అందులో ఫ్రీ ఎక్కడ ఉంది? అది ఎట్లా ఆగింది అందులో?
అంతేనండి, ఈ కుండను కూడా బోర్లు వేయచ్చు.
ఏం కావట్లా, అంటే మొత్తం దానికి స్టిక్ అయిపోయిందా?
అంటే ఇది పెరుగులు పాలల్లో ఉండే రహస్యం కాదు, ఇది కుండలో ఉండే రహస్యం.
ఉమ్. ఏంటి సార్ ఆ సీక్రెట్? మీ బిజినెస్ సీక్రెట్?
బిగినెస్ సీక్రెట్ ఏం లేదండి. కుండ ఎప్పుడూ కూడా వాటర్ని తీసేసుకుంటుంది. పాలల్లో ఉండే వాటర్ పర్సంటేజ్ ప్రతి గేదెలో కూడా, ఆవులో కూడా, ప్రతి దీంట్లో కూడా గే వాటర్ ఉంటుంది.
యూజ్ చేస్తాం. ఉమ్. ఉమ్. ఉమ్.
ఆ వాటర్ పర్సంటేజ్ ఎప్పుడైతే బయటికి వెళ్ళిందో దీంట్లో ఉంది ఫ్యాట్, సాలిడ్.
ఉమ్. అంటే దాంట్లో నుంచి ఆ పర్సంటేజ్ బయటకు వెళ్ళిపోయి ఈ ఫ్యాక్టర్ ఇట్లా వచ్చింది. సో దీన్ని రీయూజ్ చేయడం వల్ల ఎందుకు చేయలేకపోతా ఉన్నారు? రీయూజ్ ఎందుకు కాదు ఇది?
రీయూజ్ ఏం లేదండి.
ఉమ్.
ఇప్పుడు మన ఇంట్లో వాడుకునే వాళ్ళైతే అదే నాకు అర్థమైంది మీరు అడిగే క్వశ్చన్.
అంటే మళ్ళీ రిటర్న్ మళ్ళీ పెరిగేయడానికి తోడు. ఉమ్.
మనం ఇంట్లో అయితే జాగ్రత్తగా పెరుగు తినగానే మన ఇంట్లో వాళ్ళు దాంట్లో వాటర్ పోసేస్తారు.
ఉమ్.
పోసేసి పక్కన పెట్టుకుంటారు, అది నానిపోయిద్ది. శుభ్రంగా కొంచెం వాష్ చేసి కొంచెం ఇదే రుద్దగానే మొత్తం పోయిద్దండి. ఏ బోర్డు వేసి రుద్దుతారు.
ఉమ్. ఉమ్.
కానీ ఇప్పుడు ఈ మనం ఫంక్షన్కి పంపిస్తాం.
ఉమ్.
ఫంక్షన్కి పంపించినప్పుడు ఏమైందంటే ఈ ఫంక్షన్స్కి ఏదైతే పంపిస్తామో మనం ఈ కుండను తీస్తారు, వాళ్ళ హడావుల్లో వాళ్ళు ఉంటారు, తీసుకెళ్ళి పక్కన పడేస్తారు.
ఉమ్.
ఈ మొత్తం కూడా మొత్తం ఫామ్ అయిపోయి ఇప్పటికే చూడండి ఇది ఎంత గట్టిగా ఉంటే ఇలా ఉంటుంది.
అవును.
దీని నుంచి తీస్తాం మనం.
ఉమ్.
తీసేసిన తర్వాత ఏమైందంటే ఇది మొత్తం అంటుకుపోయి ఉంటుంది. దీంట్లో వెంటనే కనుక నీళ్ళు నీళ్లు పోయకపోతే అది ఎండిపోయింది.
ఉమ్.
దాన్ని మళ్ళీ మనం రిటర్న్ తీసుకొచ్చి దాన్ని కేకటం వల్ల, మీరు ఇందాక చెప్పాను కదా మీకు, ఇప్పుడు ఇక్కడ ఈ అంచు ఏదైతే ఉందో ఈ అంచు అమ్మట స్ప్రెట్టింగ్ హోల్స్ ఉంటాయి.
ఉమ్.
మనం ఇది అంటుకుపోయిన దాన్ని కడగాలి అంటే మనం డిష్ వాష్ లేకపోతే సోపు సర్ఫ్ వేసి కడగాలి.
ఉమ్.
అది ఒకటి బ్యాక్టీరియా మా మామూలుగా మన కెమికల్ కంట కంటామినేషన్. రెండోది ఏంటంటే ఇది పోవాలంటే గట్టిగా మనం ఇనప బ్రష్ వేసి ఏదో వేసి కడగాలి.
అవును.
ఇప్పుడు ఏమైందంటే దీంట్లో ఏదైతే మనం ఈ ఈ లోపల ఈ బాడీ ఉందో బాడీకి ఉండే స్ప్రెట్టింగ్ హోల్స్ మొత్తం దెబ్బతినిపోయి మొత్తం ఇది ఎవాపరేట్ అయ్యే కండిషన్ కోల్పోయింది.
ఉమ్.
ఇప్పుడు దీంట్లో వేసిన ఒకటే, అప్పుడు మీరు మామూలుగా మనం ఇంట్లో వేసుకున్న ఒకటే.
ఉమ్.
ఎప్పుడైతే వాటర్ కంటెంట్ దీన్ని తీసుకోకుండా మానేసిద్దో పెరుగు మామూలుగానే ఉంటుంది. అప్పుడు కుండ పెరుగు తినాల్సిన అవసరం లేదు.